ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల పదమూడవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటలలోపు మూడు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు అనే చెప్పాలండి అంతేకాకుండా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో కీలక మార్పులు అని వి చోటు చేసుకోబోతున్నాయి అయితే మీకు రాబోయేటువంటి ఆ యొక్క శుభవార్తలు ఏమిటి అయితే ఐద్ర వ్యక్తులు ఎవరు ఎటువంటి కీలక మార్పులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇక అదేవిధంగా రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి అదేవిధంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి మా వీడియో మీకు నచ్చితే వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే ఋషభ రాశి అనేది రాశచక్రంలోని రెండవ రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ఋషభరాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మన గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవ మనస్తత్వం కలవారి వీరు ఉంటారు వీరిలో ఉన్నటువంటి మంచి గణాలు కనుక మనం గమనించినట్లయితే బోలెడు ఉన్నాయనే చెప్పాలండి వీరికి తెలివితేటలు ధైర్యము అధికంగా ఉంటాయి ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోరు బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు ఇప్పటి ఎన్నో కష్టాలు బాధలు పడుతూ వచ్చారు ఏ పని పని చేసిన ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో బ డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది ఇక ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా శనిదేవుని యొక్క అనుగ్రహము అనేది అధికంగానే ఉంటుంది అండి ఏళ్ళనాటి శని నుండి విముక్తి అనేది లభిస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు ఇటువంటి ఆటంకాలు అనేవి జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు డబ్బు అనేది పెరుగుతుంది అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారండి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా వీడిపోబోతుంది ఇక వీరు అయితే చాలా అందంగానే ఉంటారండి అందమైనటువంటి మనసుని కలిగితూ ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలను అసలు మాట్లాడరు ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు కానీ నా అనుకున్నటువంటి వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అనేది అందేయరు అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది రేపటి రోజున కాలము అనేది కలిసి రాబోతుందండి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి మీకు ఉన్నటువంటి అప్పులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి కాగలుగుతాయి అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది మీ యొక్క ఆదాయము అనేది ఎక్కువగా పెరుగుతుంది ఇక రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు ఒక దైవానుగ్రహం కూడా వీరి పైన ఎక్కువగా ఉండబోతుందండి దానివల్ల వీరికి బాగా కలిసి రాబోతుంది చేసే ప్రతి పనిలో విజయం సాధించుకోగలుగుతారు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది మరబోతుంది ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి ఇక విద్యార్థులకు విషయానికి వస్తే మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి మంచి స్థాయికి మీరు చేరుకుంటారు ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి మంచి లాభాలను కట్టించుకోగలుగుతారు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది జీతాలు పెరుగుతాయి ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం లభించ బోతుంది ఇక వీరికి టెన్షన్స్ కూడా అధికంగానే ఉంటాయండి ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధపడతారు వీరి చాలా జాలి గుణము అనేది చెప్పాలండి ఎక్కువగా ప్రతి ఒక్కరికి కూడా జాలి అనేది చూపిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందిస్తూ ఉంటారు వీరు ఎవరిని కూడా మోసం చేయరు వీరిని నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు వీరికి పెద్ద పెద్ద కోరికలు అనేవి ఉంటాయి ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు అందరికంటే గొప్పగా బ్రతకాలి అనుకుంటారు いいか。 ఆ యొక్క దైవానుగ్రహము వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడు అండి దానివల్ల వీరికి అఖండ అదృష్టము అనేది కలిసి రాబోతుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించాడు కాబట్టి రేపటి సోమవారం రోజున స్వామివారి గుడికి వెళ్ళి స్వామివారికి ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మీకు కుదిరితే అభిషేకము అనేది నీటితో చేయండి లేదంటే స్వామివారికి ఒక బిల్వ పత్రాన్ని సమర్పించండి దీనివల్ల స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుంది ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు అరకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయండి మంచి శుభవార్తలు వింటారు అపారమైనటువంటి ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు ఇక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఈ యొక్క అవకాశం అసలు వదులుకోకండి ఇక రేపటి రోజున తప్పకుండా గుడికి వెళ్ళండి ఇక ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు ఎవరైతే మీకు నష్టం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో వారికే నష్టం కలుగుతుంది మీకు ఉన్నటువంటి మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి ఇక మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా పోతుంది అఖండ ధనలాభం కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది ఇక రేపటి రోజున వాటిని తీసుకొని పూల ముక్కల్లో వేయండి అంటే బిల్లో పత్రాలు అనేవి స్వామివారికి సమర్పిస్తారు కదండి వాటిని తెచ్చుకొని బీరువాలో పెట్టుకోండి దానివల్ల మంచి అదృష్టము అనేది మీకు వస్తుంది ఇక పెళ్ళైనటువంటి వారు వారి యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు పిల్లలకు చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అవి అన్నీ కూడా త్వరలోనే నెరవేరుతాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది సంతోషకరమైనటువంటి జీవితము అనేది ఉంటుంది ఇక ఎవరైతే కోపం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలండి వీరికి ఇక మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోండి దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇట్టి విషయంలో జాగ్రత్త అయితే మీకు అవసరం అనేది చెప్పాలి ఇక వీరికి మంచి సంతానం కలుగుతుంది పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి ఇక మీరు అయితే మీకు వీలైతే రేపటి రోజున కోతులకు లేదంటే కుక్కలకు ఆహారం దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యము లభిస్తుంది మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ తగిలిపోతాయి మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ దూరం అయిపోతాయి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగుతాయి డబ్బు పరంగా కలిసి వస్తుంది ఆగిపోయినటువంటి డబ్బు అంతా కూడా అంటే మొండి బకాయిలు అంటారు కదండి అటువంటివి అన్నీ కూడా వసూలు అవుతాయి మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఇక రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి ఎవరికి కూడా ఎటువంటి సలహాలు ఇవ్వకండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి ఇక రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు మంచి అదృష్టము అనేది కలగబోతుంది అని చెప్పాం కదండి వారు ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో మీకు జరగబోయేటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో కొన్ని ఊహించినటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి దానివల్ల మీకు అంతా కూడా మంచిగా కలిసి రాబోతుందండి వారి వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి మీకు మంత అంటే ఒక మంచి అదృష్టం అనేది రాబోతుంది కాబట్టి వీరిద్దరితో మీకు చాలా అద్భుతమైనటువంటి ఇదే కలుగుతుంది అనే చెప్పాలి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారము మొదలుపెట్టుకోండి దానివల్ల మంచి లాభాలు అయితే కలుగుతాయి ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు ఇక ఈ రెండు రోజుల్లో రంగు బట్టలని అయితే అసలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు ఇక ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు మూడు ఏడు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటప్పటికి అదృష్టపు సంఖ్యలుగా కనవరుస్తున్నాయి సో చూస్తారు కదండి ఏక ఋషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు మా వీడియో మీకు నచ్చితే వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్